భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారితో మా అనుబంధం పంతొమ్మిది వందల యాభై ఐదు అక్టోబర్లో ప్రారంభమైంది. నా భర్త రామకృష్ణారావు గారు అప్పుడు హైదరాబాద్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ రోజుల్లో ఆయన ఒక నెల రోజుల నుంచి అంతుబట్టని జ్వరంతో బాధపడుతూ ఉన్నారు. ప్రతిరోజు పగలు సాధారణంగా ఉండి సాయంత్రం జ్వరం అధికమయ్యేది. చాలామంది డాక్టర్లు చూశారు కానీ ఫలితం లేకపోయింది. ఒక రోజున నేను ఆంధ్ర యువతీ మండలి అనే సేవా సంస్థ కార్యక్రమంలో పాల్గొనడానికి వెళ్ళాను. అక్కడ ఒక డ్యాన్స్ టీచర్ శ్రీమతి కేశవరావు అనే ఆవిడ నాలోని ఆందోళనను గమనించి, పుట్టపర్తి సాయిబాబా వారు రేపు మధ్యాహ్నం నరసింహారెడ్డి గారింటికి వస్తున్నారు. వారు ఎటువంటి వ్యాధినైనా ఇట్టే నయం చేయగల దివ్యశక్తి సమన్వితులు. మీరు సరిగ్గా ఒంటి గంటకు అక్కడికి రండి. మీ అదృష్టం వల్ల బాబా మీతో మాట్లాడవచ్చు అని అంది. మరుసటి రోజు నేను మా వ్యక్తిగత కార్యదర్శిని తీసుకొని వారి ఇంటికి వెళ్ళాను. ఒక పళ్ళెంలో పండ్లు పూలు పెట్టుకుని వారింటిలో గదిలో ఒక మూలకు చాలాసేపు నిలబడ్డాను. రెండు గంటల సమయంలో భగవాన్ బాబావారు విచ్చేశారు. చాలామంది బాబావారికి తమ తమ వ్యక్తిగతమైన సమస్యలను, కోరికలను విన్నవించుకుంటున్నారు. అకస్మాత్తుగా బాబావారు నన్ను చూసి దగ్గరికి వచ్చి, ఏమిటి విషయం అని అడిగారు. నేను వారికి పళ్ళు పూలు సమర్పించాను. ఆ సమయంలో వంగి వారి పాదాలకు నమస్కరించడం ఒక అదృష్టమని నేను తెలుసుకోలేక కేవలం నిలబడి చేతులు జోడించి గౌరవంగా నమస్కరించాను. బాబావారు నేను సమర్పించిన ఫలాలను లలితంగా స్పృశించి, వీటిని నీ భర్తకు ప్రసాదంగా ఇవ్వు, రేపు మీ ఇంటికి వచ్చి ఆయనను చూస్తాను అన్నారు. మర్నాడు మా వ్యక్తిగత కార్యదర్శి బాబావారిని గౌరవ పురస్పరంగా మా ఇంటికి తోడుకొని వచ్చారు. ఇంట్లో నా భర్త ఒక శాల్వా కప్పుకొని కూర్చొని ఉన్నారు. ఇక సాయంత్రం వారికి జ్వరం వచ్చే సమయం. స్వామి వారి దగ్గరికి వచ్చి, పాపం నెల రోజుల నుంచి రోజు జ్వరంతో బాధపడుతున్నావు కదూ అంటూ హస్తచాలనంతో ఒక రుద్రాక్షమాలను సృష్టించి ఇచ్చారు. ఈ రుద్రాక్షమాలను పూజ చేసుకుని అభిషేకించి దీని తీర్థాన్ని రోజూ త్రాగు, జ్వరం తగ్గిపోతుంది అన్నారు. నేను స్వామివారికి నాలుగు నెలల నా కుమారుడు లక్ష్మీనారాయణని చూపించాను. స్వామి వాడిని చూస్తూ, మంచిది, ఏది మీ అమ్మాయిని కూడా పిలు అన్నారు. అమ్మాయి ఇంకా స్కూల్ నుంచి రాలేదు స్వామి అన్నాను. స్వామి, అమ్మాయి ఇప్పుడే వచ్చింది, క్రింది అంతస్తు మొదటి గదిలో ఉంది అన్నారు. నేను గబగబా క్రిందికి వెళ్ళి చూస్తే స్వామి చెప్పినట్లే మా అమ్మాయి అక్కడ ఉంది. అమ్మాయిని మేడ మీదకి తీసుకుని వచ్చాను. స్వామి మా అమ్మాయిని ప్రేమతో స్పృశించి, పాపం అమ్మాయి చాలా కాలం నుంచి తలనొప్పితో బాధపడుతోంది అని ఒక రుద్రాక్షను సృష్టించి ఇచ్చి ఆమె మెడలో కట్టుకోమన్నారు. ఆమె ఈనాటికి కూడా ఆ రుద్రాక్షను మెడలో ధరిస్తూ ఉంది. నా భర్త స్వామి చెప్పినట్టుగా చేసి జ్వరం నుంచి బయటపడ్డారు. మా అమ్మాయికి తలనొప్పి కూడా అదృశ్యమైపోయింది. కానీ చిత్రంగా పంతొమ్మిది వందల యాభై ఏడులో మా వారు కేరళ గవర్నర్ అయ్యే వరకు బాబావారి ఈ ప్రేమపూర్వక అనుగ్రహాన్ని మేము పూర్తిగా మర్చిపోయాం. ఒక రెండు సంవత్సరాల తర్వాత పసివాడైన మా అబ్బాయికి పొట్ట క్రింద చిన్న వాపు వచ్చింది. డాక్టర్లు పరీక్ష చేసి దానిని హర్నియాగా నిర్ధారించి వెంటనే ఆపరేషన్ చేయాలన్నారు. అప్పటికే నాకు ఇద్దరు పిల్లలు పుట్టి పోవడం వల్ల మేమెంతో ఆదుర్దాతో ఉన్నాము. ఢిల్లీలోని డాక్టర్లను సంప్రదిస్తే వారు కూడా వెంటనే ఆపరేషన్ చేయాలన్నారు. అప్పుడు మా అమ్మాయి ట్యూషన్ మాస్టర్ శ్రీకృష్ణస్వామి అయ్యంగార్, పుట్టపర్తిలో సాయిబాబా అనే దివ్యమూర్తి ఉన్నారు, ఆయన ఎటువంటి అనారోగ్యాలైనా పోగొట్టగలరు అంటూ తన కుమార్తె అనుభవాన్ని వివరించారు. మా అమ్మాయి తొమ్మిదవ నెల గర్భవతి. ఒకసారి నడుస్తూ రోడ్డు ప్రక్కన ఉన్న గోతిలో పడిపోయింది. కేవలం బాబావారి నామస్మరణ చేస్తుండడం వల్లనే తల్లి పిల్లలు క్షేమంగా బయటపడ్డారు అని చెప్పారు. అయ్యంగార్ గారు మరో ఆసక్తికరమైన అనుభవాన్ని కూడా తెలియజేశారు. ఇలా చెప్పారు: మా బంధువులలో ఒకరికి బాబా ఆశీస్సులు ఇచ్చిన తర్వాతనే ఒక పాప పుట్టింది. ఆ పాపకి ఒక సంవత్సరం వయసు ఉన్నప్పుడు వాళ్ళు పుట్టపర్తి నుంచి బెంగళూరు తిరిగి ప్రయాణమై వెళ్తుండగా ఆ పాప కాస్త ప్రాణం విడిచింది. తల్లి తండ్రులు ఆ పాప శరీరాన్ని ఒళ్ళో పెట్టుకుని ఒక చెట్టు క్రింద కూర్చొని ఏడవసాగారు. అప్పుడు ఒక వ్యక్తి వచ్చిన విషయం తెలుసుకుని వాళ్లను ఓదార్చి ఆ పాపను తన చేతుల్లోకి తీసుకున్నాడు. వెంటనే ఆ పాపకు ప్రాణం వచ్చింది. అందరికీ ఆశ్చర్యం కలిగింది. అతనిని నీ పేరేమిటి అని అడిగితే జోడి ఆదిపల్లి సోమప్ప అన్నాడు. కృతజ్ఞతగా డబ్బులు ఇవ్వపోతే అతడు వద్దని సున్నితంగా తిరస్కరించాడు. కొంత దూరం వెళ్ళి అతడు మాయమయ్యాడు. ఈ సంఘటన జరుగుతూ ఉండగా సరిగ్గా అదే సమయంలో పుట్టపర్తిలో బాబావారు తమ చెంత ఉన్న భక్తులతో తాము జోడి ఆదిపల్లి సోమప్ప పేరుతో వెళ్ళి ఆ పాపను ఏ విధంగా కాపాడింది పూసగుచ్చినట్టు వివరించారు అని కూడా చెప్పారు.